సింగపూర్ ఒకప్పుడు ఈ దేశాన్ని చూసిన వాళ్ళు ఈ దరిద్రం మాకొద్దు, ఈ దేశం మాకు ఒక భారం అంటూ చీకొట్టిన వాళ్లే ఇప్పుడు ఈ దేశం కోసం తపిస్తున్నారు. ఒకప్పుడు ఆకలి కేకలు, మురికివాడలు, అంటు వ్యాధులు, ఘోరమైన పేదరికంతో కొట్టుమిట్టాడిన ఈ దేశం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగిన లగ్జరీ దేశంగా మారింది. అలా ఒకప్పుడు చీకొట్టిన వాళ్లే ఇప్పుడు ఈ దేశం ముందు నిలబడి చేతులు చాపుతున్నారు. మరి ఇంత త్వరగా ఈ దేశంలో మార్పు ఎలా వచ్చింది? ఈ దేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన ఓ ఒక్క వ్యక్తి ఎవరు? ఒక్కసారిగా ఈ దేశ దశ ఎలా తిరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే సింగపూర్ అభివృద్ధి వెనుక ఉన్న రహస్యాలు మరియు మన దేశ అభివృద్ధికి అవి ఎలా పాఠాలుగా మారతాయో మీకు ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది. మీలో ఎంతమంది సింగపూర్ వెళ్ళారు? కామెంట్ చేయండి. ముందుగా సింగపూర్ కథని మనం లోతుగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆ దేశం ఎంత చిన్నదో ఒకసారి స్పష్టంగా తెలుసుకోవాలి. అయితే సింగపూర్ మొత్తం వైశాల్యం కేవలం ఏడు వందల ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మన హైదరాబాద్ నగరం సుమారు ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. అంటే సింగపూర్ అనేది దాదాపు మన హైదరాబాద్ అంత మాత్రమే ఉంటుందన్నమాట. శ్రీలంక దేశం సింగపూర్ కన్నా ఎనభై తొమ్మిది రెట్లు పెద్దది. అంటే సింగపూర్ ఎంత చిన్న భూభాగమో మీరు ఊహించుకోవచ్చు. అయితే దాని వైశాల్యం చిన్నదైనా దాని భౌగోళిక స్థానం మాత్రం ప్రపంచ వాణిజ్యానికి మాత్రం గుండెకాయ వంటిది. ఇక దక్షిణ చైనా సముద్రానికి మరియు హిందూ మహాసముద్రానికి మధ్య ఉండే మలక్కా స్ట్రైట్ అనే అత్యంత కీలకమైన సముద్ర మార్గంలో సింగపూర్ ఉండడం వల్ల ప్రపంచంలోని మెజారిటీ ఓడలు ఈ మార్గం నుండే ప్రయాణిస్తూ ఉంటాయి. ఒకప్పుడు బ్రిటిష్ కాలనీగా ఉన్న ఈ దేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక పోర్ట్ని కూడా నిర్వహించగా ఆ వ్యూహాత్మక స్థానమే సింగపూర్ ఎదుగుదలకి మొదటి మెట్టుగా నిలిచింది. అయితే సింగపూర్ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం లీక్వాన్ యూ అనే ఒక వ్యక్తి నాయకత్వం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిషర్లు సింగపూర్ని వదిలి వెళ్లే సమయానికి అక్కడ సకల దరిద్రాలు తాండవిస్తున్నాయి. విపరీతమైన జనాభా, పేదరికం, ఆకలి చావులు, మురికివాడలు, అంటువ్యాధులు మరియు నిరుద్యోగంతో ఆ దేశం కొట్టుమిట్టాడుతోంది. అలా వన్ పాయింట్ ఫోర్ మిలియన్ల జనాభాతో ఒక్కో చదరపు కిలోమీటర్కి రెండు వేల ఐదు వందల మంది నివసించే అంతటి రద్దీతో ఉన్న ఆ చిన్న దేశాన్ని నడపడం లీక్వాన్ యూ ముందున్న అతిపెద్ద సవాలుగా కనిపించింది. అప్పుడు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఆయన ఇటుక ఇటుక పేర్చి ఒక భవనాన్ని నిర్మించినట్లుగా సింగపూర్ని పునర్నిర్మించడం మొదలుపెట్టారు. అలా ఆయన చేసిన ఈ వినూత్న ప్రయోగాలు మరియు పాలసీలు నేడు ప్రపంచ నాయకులకి ఆదర్శంగా మారాయి. అంతేకాదు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నాయకులు చేసే సింగిల్ విండో అప్రూవల్ లేదా ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వంటివి కూడా సింగపూర్ పాలసీల నుంచి స్ఫూర్తి పొందినవే. ఇక సింగపూర్లో అప్పట్లో చైనీయులు, మలేషియన్లు మరియు భారతీయులు ఇలా రకరకాల జాతుల వారు ఉండేవారు. దీంతో వీరి మధ్య ఐక్యత లేకపోతే దేశం ముందుకు వెళ్లదని లిక్వాన్యూ గట్టిగా నమ్మాడు. అందుకే సింగపూర్ని ఒక సెక్యులర్ స్టేట్గా మార్చి ఏ మతానికి అధికారిక హోదా ఇవ్వకుండా అందరూ సమానమే అనే భావనని తీసుకొచ్చాడు. అంతేకాదు, మలే, చైనీస్, ఇంగ్లీష్, తమిళం వంటి నాలుగు భాషల్ని అధికారిక భాషలుగా ప్రకటించి ప్రజలందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చాడు. అయితే దేశంలో శాంతి మరియు ఐక్యత ఉంటేనే విదేశీ పెట్టుబడులు వస్తాయని ఆయనకి తెలుసు. అందుకే ప్రజలు తమ తమ మతాలని ఆచరించుకోవచ్చని, కానీ ప్రభుత్వం మాత్రం ఏ మతానికి కొమ్ము కాయదని స్పష్టం చేశాడు. ఇక ఈ దేశ అభివృద్ధిలో అత్యంత కీలకమైన అంశం అవినీతి నిర్మూలన. లిక్వాన్యూ ఒక మాటను గట్టిగా నమ్మేవారు. అదేంటంటే చట్టం ఎంత కఠినంగా ఉంటే దాని అమలు అంత బాగా జరుగుతుందని. అందుకే పంతొమ్మిది వందల అరవైలో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనే కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చి అవినీతికి పాల్పడితే లక్ష సింగపూర్ డాలర్ల జరిమానాతో పాటు ఏడేళ్లు జైలు శిక్ష విధించేలా నిబంధనలు పెట్టారు. దానికోసం సిపిఐబి అనే ప్రత్యేక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి దాన్ని నేరుగా ప్రధానమంత్రి నియంత్రణలో ఉంచారు. అలా ఈ సంస్థకి ఎంత స్వేచ్ఛ ఉండేదంటే అనుమానం వస్తే ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా చివరికి మంత్రుల్ని కూడా విచారించే అధికారం ఉండేది. ఒక ఉద్యోగి కనీసం వెయ్యి డాలర్లని అనవసరంగా ఖర్చు చేసినా దాన్ని అవినీతిగానే పరిగణించేవారంటే అక్కడ నిబంధనలు ఎంత కఠినంగా ఉండేవో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే లిక్వాన్యూ స్వయంగా ఎంత నిజాయితీగా ఉండేవారంటే ప్రభుత్వం తనకు కేటాయించిన అధికారిక బంగ్లాని కూడా ఆయన తీసుకోలేదు. సింగపూర్ ప్రజలకి లేని సౌకర్యాలు నాకు అవసరం లేదు అని చెప్పిన గొప్ప నాయకుడైన. అయితే కేవలం శిక్షలు వేస్తేనే అవినీతి ఆగదని ఆయనకి తెలుసు. అందుకే సింగపూర్లో రాజకీయ నాయకులకి, అధికారులకి ప్రపంచంలోనే అత్యధిక జీతాలు ఇవ్వడం ప్రారంభించారు. అలా సింగపూర్ ప్రధాని జీతం ఏడాదికి వన్ పాయింట్ సిక్స్ మిలియన్ డాలర్లంటే అమెరికా అధ్యక్షుడి జీతం కంటే కూడా ఎక్కువే. ఒక సాధారణ మంత్రి కూడా అక్కడ ఏడాదికి సుమారు వన్ మిలియన్ డాలర్ల జీతం తీసుకుంటారు. ప్రభుత్వం భారీగా జీతాలు ఇవ్వడం వల్ల నాయకులు అవినీతికి పాల్పడాల్సిన అవసరం ఉండదు మరియు వారు తమ బాధ్యతని మరింత సమర్థవంతంగా నిర్వహిస్తారని లిక్వాన్యూ భావించారు. ఇక ఆర్థిక అభివృద్ధి విషయానికి వస్తే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎకానమిక్ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేసి విదేశీ పెట్టుబడులని ఆకర్షించడం మొదలుపెట్టారు. సింగపూర్లో ఇన్వెస్ట్ చేసే కంపెనీలకి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వడం, కంపెనీలకి అనుకూలమైన లేబర్ చట్టాలని తీసుకురావడం ద్వారా ప్రపంచవ్యాప్త కంపెనీలని ఆకట్టుకున్నారు. దీంతో జురాంగ్ అనే ప్రాంతాన్ని ఒక భారీ ఇండస్ట్రియల్ హబ్గా మార్చారు. కేవలం రెండేళ్లలోనే నూట యాభైకి పైగా కంపెనీలు సింగపూర్కు వచ్చాయి. ఆయిల్ రిఫైనరీలు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఇలా సింగపూర్ రూపురేఖలే మారిపోయాయి. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి సింగపూర్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ ఏరియాగా అవతరించింది. ఆ సమయంలో Singapore G D P growth rate thirteen point nine percent వరకు ఉండేదంటే వారి వేగం ఎంతో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్య ప్రతి సంవత్సరం సింగపూర్ జీడిపి టెన్ పర్సెంట్ పైనే నమోదైంది.
సింగపూర్ తన భద్రతా విషయంలో కూడా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. పంతొమ్మిది వందల అరవై మూడులో సింగపూర్ మలేషియాలో ఒక భాగమైంది. కానీ ఆ బంధం ఎక్కువ కాలం కొనసాగలేదు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిన మత ఘర్షణలు, రాజకీయ విభేదాల వల్ల పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన సింగపూర్ ఒక స్వతంత్ర దేశంగా విడిపోయింది. ఆ సమయంలో సొంత ఆర్మీ కూడా లేని సింగపూర్కి బ్రిటిషర్లు కొంతకాలం రక్షణగా నిలిచారు. కానీ బ్రిటిషర్లు వెళ్లిపోతారని ప్రకటించినప్పుడు సింగపూర్ సేఫ్టీ విషయంలో మళ్లీ ఆందోళన మొదలైంది. అప్పుడు లీక్వాన్ యూ సొంతగా మిలిటరీని నిర్మించడమే కాకుండా పొరుగు దేశాలతో కలిసి అసియాన్ అనే ప్రాంతీయ కూటమిని ఏర్పాటు చేసి రక్షణని సుస్థిరం చేసుకున్నారు. దేశం స్టేబుల్గా ఉంటేనే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని ఆయనకి తెలుసు. మురికివాడల్ని తొలగించి పేద ప్రజలందరికీ మల్టీ స్టోర్ బిల్డింగ్స్ నిర్మించి ఉచితంగా ఇల్లిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటికి సింగపూర్లో ఒక్క మురికివాడ కూడా లేకుండా చేశారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్ని అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించారు. ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య, తాగునీరు మరియు సివేజ్ మేనేజ్మెంట్ అందేలా చూశారు. తక్కువ ఖర్చుతోనే అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఎందుకంటే అక్కడ పైసా అవినీతి జరగకుండా కఠినంగా వ్యవహరించేవారు. అలా ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా అడ్డుకోవడం వల్లనే ఈ స్థాయి డెవలప్మెంట్ సాధ్యమైంది. బ్యాంకింగ్ రంగంలో కూడా సింగపూర్ ఒక వినూత్న ప్రయోగాన్ని చేసింది. సింగపూర్ని ఒక ఫైనాన్షియల్ హబ్గా మార్చడానికి బ్యాంకుల్లో డిపాజిట్ చేసే వారి కోసం వడ్డీ రేట్లు పెంచి ఆ వడ్డీ మీద ఎటువంటి ట్యాక్స్ లేకుండా చూశారు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతులు మరియు బ్యాంకులు తమ డబ్బుని సింగపూర్ బ్యాంకుల్లో దాచుకోవడం మొదలుపెట్టారు. అలా సింగపూర్ వద్ద విపరీతమైన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వులు వచ్చి చేరాయి. వెస్ట్రన్ దేశాల ఆర్థిక వ్యవస్థ వ్యవస్థలకి దీటుగా సింగపూర్ ఒక ప్రత్యామ్నాయంగా నిలిచింది. సింగపూర్ కరెన్సీ వాల్యూ కూడా క్రమంగా పెరుగుతూ వచ్చింది. అంతేకాదు, ప్రజల ఆర్థిక భద్రత కోసం కూడా సింగపూర్ ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆరోగ్యపరమైన ఆపదలు వచ్చినప్పుడు జీవితకాల పొదుపు మొత్తం హరించిపోకుండా హెల్త్ ఇన్సూరెన్స్ వంటి పథకాలను ప్రోత్సహించింది. నెలకి కేవలం ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల ఖర్చుతో భారీ కవరేజ్ పొందేలా ఇన్సూరెన్స్ కంపెనీలకి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించారు. ఇక డిట్టో వంటి సంస్థలు నేడు ప్రజలకి సరైన ఇన్సూరెన్స్ ప్లాన్లని ఎంచుకోవడంలో స్పామ్ కాల్స్ లేకుండా సహాయపడుతున్నాయి. ఇలాంటి జాగ్రత్తలే ఒక దేశంలోని పౌరుల ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయని సింగపూర్ నిరూపించింది. సింగపూర్లో పరిశ్రమలు పెరిగే కొద్దీ కార్మికుల కొరత ఏర్పడింది. అప్పుడు లీక్వాన్ యూ తన పాలసీని మార్చారు. కేవలం శ్రమ మీదే ఆధారపడే పరిశ్రమల కంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ మరియు స్కిల్ బేస్డ్ ఇండస్ట్రీలను ఎంకరేజ్ చేశారు. కంప్యూటర్లు, మిషనరీతో పనిచేసే కంపెనీలకి ఐదు సంవత్సరాల పాటు ట్యాక్స్ కట్ చేశారు. ప్రజలకి టెక్నాలజీలో శిక్షణ ఇచ్చేందుకు జాయింట్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఇలా ఎప్పటికప్పుడు మారుతున్న ప్రపంచం అవసరాలకి తగ్గట్టుగా తన్ని తాను మార్చుకుంటూ సింగపూర్ ముందుకే సాగింది. ఇక పంతొమ్మిది వందల తొంభైలో లీక్వాన్ యూ ప్రధానిగా రాజీనామా చేసిన రెండు వేల పదకొండు వరకు సలహాదారుగా కొనసాగుతూ సింగపూర్కి దిశానిర్దేశం చేస్తూనే వచ్చారు. పంతొమ్మిది వందల తొంభైల తర్వాత ప్రపంచంలో సాఫ్ట్వేర్ మరియు డేటా టెక్నాలజీ ప్రాధాన్యత పెరిగినప్పుడు సింగపూర్ వెంటనే తన పాలసీల్ని మార్చుకుని న్యూ ఏజ్ టెక్నాలజీకి అడ్డాగా మారడంతో నేడు క్వాలిటీ ఆఫ్ లివింగ్లో సింగపూర్ ప్రపంచంలోనే టాప్ ప్లేస్లో ఉంది.
ఆకాశ హర్మాల్యలు, పరిశుభ్రమైన నగరాలు మరియు నాణ్యమైన జీవన ప్రమాణాలలో నేడు సింగపూర్ ప్రపంచానికి ఒక పాఠంగా నిలిచింది. చూశారు కదా, ఒక దేశం అభివృద్ధి చెందడానికి విస్తారమైన భూభాగం లేదా సహజ వనరులు ఉండాల్సిన అవసరం లేదు. సరైన ప్రణాళిక మరియు నిజాయితీ గల నాయకత్వం ఉంటే చాలు అని సింగపూర్ నిరూపించింది. ఒకప్పుడు మురికివాడలో కంపు కొట్టిన సింగపూర్ నేడు అభివృద్ధికి చిరునామాగా మారింది. రాజకీయ నాయకుల నిజాయితీకి, ప్రజల సహకారానికి దక్కిన విజయమే నేటి సింగపూర్. మరి సింగపూర్ ప్రయాణం నుంచి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం ఏది అని మీరు అనుకుంటున్నారు? మన దేశంలో కూడా ఇలాంటి మార్పులు రావడం సాధ్యమేనా అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.